స్వీట్ షాప్లో మాత్రమే దొరికే గుజరాతీ ఘాటియాని ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. దీనికి కావాల్సిన పదార్థాలు కూడా చాలా తక్కువ. శనగపిండి ఉంటే సరిపోతుంది. శనగపిండితో ఈజీగా చేసుకోవచ్చు. ఈ ghatiya ముఖ్యంగా మిక్చర్లో ఎక్కువగా వస్తుంది. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, భలే టేస్టీగా ఉంటుంది. ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. 1.5 కప్పు శనగపిండితో నేను చేస్తున్నాను. ఈ 1.5 కప్పు శనగపిండి కొలతలు చెప్తున్నాను. ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు, కొంచెం పసుపు వేసుకోవాలి. ఇందులోనే పావు టీ స్పూన్ వంట సోడా, అదే బేకింగ్ సోడా, 1 స్పూన్ వరకు వాము వేసుకోవాలి. ఈ పిండిని పక్కన పెట్టేసుకొని ఒక మిక్సీ జార్లో పావు కప్పు ఆయిల్ వేసుకోవాలి. పావు కప్పు ఆయిల్కి పావు కప్పు వాటర్ తీసుకోవాలి. ఆయిల్ క్వాంటిటీ, వాటర్ క్వాంటిటీ ఈక్వల్గా ఉండేలాగా చూసుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని మిక్సీ జార్లో వేసుకొని ఇలా మిల్కీ టెక్చర్ వచ్చేంత వరకు మిక్సీ చేసుకోవాలి. దీంతోనే మంచి టేస్ట్ అయితే వస్తుంది మన ఘాటియాకి. ఈ మిశ్రమాన్ని శనగపిండిలో వేసేసుకొని చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. మరీ గట్టిగా ఉండొద్దు. గట్టిగా ఉంటే ghatiya మరీ గట్టిగా అయిపోతుంది. చపాతీ ముద్దలాగా కలుపుకున్నాం అనుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. ఇలా చపాతీ ముద్దలాగా చేసుకోవాలి. ఇప్పుడు మురుకుల గొట్టం తీసుకొని ఈ షేప్ ఉన్న వాటిని తీసుకుంటే మనకు ghatiya షేప్ లాగా వస్తుంది. మనం ఇంట్లో చేస్తున్నాం కాబట్టి ఈ షేప్ అయితే సరిపోతుంది. మురుకుల గొట్టానికి ఆయిల్ అప్లై చేసేసుకొని ఈ పిండి ముద్దని అందులో పెట్టేసుకొని మనం మురుకులు ఏ రకంగా చేసుకుంటామో అదే రకంగా చేసుకుంటే ghatiya అయితే రెడీ అయిపోతుంది. అచ్చంగా స్వీట్ షాప్ స్టైల్లోనే ఉంటుంది. ఒకసారి అలా ట్రై చేయండి. ఇక్కడ మీడియం హీట్లో ఆయిల్ అయితే వేడి చేసుకోవాలి. మరీ ఎక్కువ హీట్ చేసుకుంటే తొందరగా మాడిపోతాయి కాబట్టి మీడియం హీట్లో ఉన్నప్పుడే వీటిని మురుకుల్లాగా వేసుకోవాలి. ఇలా విడివిడిగా వేసుకున్నాం అనుకోండి, మనకు తీయడానికి కూడా ఈజీగా ఉంటుంది. ముద్దలాగా ఒకే దగ్గర వేసుకుంటే సరిగ్గా ఫ్రై అవ్వదు, పిండి పిండిలాగా ఉంటుంది. విడివిడిగా వేసుకుంటే మనకు ghatiya పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటుంది. చల్లారిన తర్వాత కూడా టేస్ట్ మారకుండా ఉంటుంది. అంతే అండి, చాలా సింపుల్గా ఇంట్లోనే ghatiya అయితే రెడీ చేసేసుకోవచ్చు. ఇది మిక్చర్లో ఎక్కువగా స్వీట్ షాప్లో వేస్తూ ఉంటారు. దీని ప్రాసెస్ ఏంటో చాలామందికి తెలీదు. ఇలా ఒకసారి ట్రై చేయండి, అచ్చంగా స్వీట్ షాప్ స్టైల్లోనే వస్తుంది. పిల్లలకు ఈవినింగ్ స్నాక్ లాగా పెట్టడానికి చాలా చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. ఇంకా మీకు ఎలాంటి వంటలు కావాలో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.